నమస్తే, welcome to NHTV. ప్రత్యేక చర్చకు స్వాగతం. గత సంవత్సరం ఆగస్టులో జరిగినటువంటి కోల్కతాలో జరిగినటువంటి సంఘటన ఎవ్వరం కూడా మర్చిపోలేం. యావత్ దేశాన్ని కూడా ఉలిక్కి పడేలా చేసింది. ఒక జూనియర్ డాక్టర్ని అత్యంత దారుణంగా అత్యాచారం చేసి చంపేసినటువంటి సంఘటన సిబిఐకి అప్పగించడం, ఈ పరిణామాలన్నీ కూడా మనం చూస్తూ ఉన్నాం. ఈ కేసులో ప్రధాన నిందితుడిగా ఉన్నటువంటి సంజయ్ రాయ్కి కోల్కతా సీల్దా సెషన్స్ కోర్టు జీవిత ఖైదు, అంటే చనిపోయే వరకు కూడా జైల్లోనే ఉండాలి అని శిక్షను ఖరారు చేయడం జరిగింది. దీంతో పాటు అతనికి 50,000 రూపాయల జరిమానా విధించడం జరిగింది. అలాగే ప్రభుత్వాన్ని నుంచి, రాష్ట్ర ప్రభుత్వం నుంచి 17 లక్షల రూపాయల నష్టపరిహారాన్ని బాధితురాలు కుటుంబానికి అందజేయాలన్నట్టుగా తీర్పునివ్వడం జరిగింది. అయితే ఈ తీర్పు పట్ల భిన్నమైనటువంటి అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. కొంతమంది మరణశిక్ష ఎందుకు విధించకూడదు, ఎందుకు జీవిత ఖైదు శిక్ష విధించారు. Mamata Banerjee కూడా వెంటనే స్పందించడం జరిగింది. మా పరిధిలో ఉండుంటే తప్పకుండా మేము డే 1 నుంచి కూడా మేము డెత్ పెనాల్టీనే, మరణశిక్షనే డిమాండ్ చేస్తున్నామంటూ Mamata Banerjee గారు కూడా, మరి అది హృదయం నుంచి వచ్చిందా మొసలి కన్నీరా, అది ఇంకా చూసేవాళ్ళు చెప్పాలి. ఈ కోర్టు తీర్పును ఎలా చూడాలి? తర్వాత sanjay roy కూడా నన్ను ఇరికించేశారు ఈ కేసులో అని చెప్పి ఆయన మాట్లాడడం కూడా జరిగింది. ఈ కేసుకు సంబంధించి మనతో మాట్లాడడానికి ఈ తీర్పునకు సంబంధించి హైకోర్టు అడ్వకేట్ కరుణాసాగర్ గారు అందుబాటులో ఉన్నారు. కరుణాసాగర్ గారు నమస్తే అండి.
నమస్తే.
ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా టైం తీసుకున్నట్టుగానే కనిపించింది, అంటే చాలా కాంప్లికేటెడ్ కేసు అయిపోయింది వాస్తవం చెప్పాలంటే. ఇప్పుడు ఆగస్టులో జరిగినట్టుంది ఈ సంఘటన, నాకు గుర్తున్నంత వరకు ఇంత టైం పట్టింది. మీ ఫస్ట్ ఇనీషియల్ రియాక్షన్ ఏంటి?
అంటే ఆగస్టు 2024లో జరిగినటువంటి ఈ ఇంటర్న్ డాక్టర్ ఎవరైతే ఉన్నారో రేప్ మర్డర్ కేసులో అప్పటి పోలీస్ ఎవరైతే వెస్ట్ బెంగాల్ పోలీస్ ఉందో ఇనిషియల్ గా కేసును మొత్తం కవరప్ చేసే ప్రయత్నం చేసింది. మీ అందరు గుర్తుండొచ్చు. ఆ కేసును సూసైడ్ గా చిత్రీకరించడం, తర్వాత ఆ కేసు మొత్తం కూడా కేసును నీరుగార్చే ప్రయత్నము, ఆ కేసులో అక్కడ ఉన్నటువంటి డాక్టర్ ఆర్జీకర్ హాస్పిటల్ యొక్క సూపరింటెండెంట్ లేకుంటే ఫార్మర్ ప్రిన్సిపల్ సందీప్ ఘోష్ అనే వ్యక్తి మొత్తం ఇన్సిడెంట్ కవరప్ చేయడానికి ప్రయత్నం చేయడం, ఆ సంఘటనా స్థలాన్ని మొత్తం క్లీన్ చేసే ప్రయత్నం చేయడం, ఇవన్నీ కూడా చాలా చేయడం, తర్వాత అక్కడ విధులు నిర్వహిస్తున్నటువంటి డాక్టర్ల మీద దాడులు చేయడం, తృణమూల్ కాంగ్రెస్ యొక్క గుండాలు దానికోసం హైకోర్టులో పోయి సపరేట్ పిటిషన్స్ చేసి వాదించి అక్కడ కమిషనర్ ఆఫ్ పోలీస్ మీద తీవ్ర ఆరోపణలు లేపించిన తర్వాత అప్పుడు హైకోర్టు కలకత్తా సిబిఐ ఎంక్వైరీ ఇచ్చే సిబిఐ అక్కడ ఇన్వెస్టిగేషన్ చేయడానికి వెళ్ళినప్పుడు కూడా పోలీస్ వాళ్ళు సరైన సహకారం అందించక లోకల్ నుంచి ఎటువంటి సహకారం సపోర్ట్ లేకపోతే హైకోర్టు వారి ఆదేశంతో సెంట్రల్ ఫోర్సెస్ ని డిప్లాయ్ చేసుకొని ఆర్జీకర్ హాస్పిటల్ సెంట్రల్ ఫోర్సెస్ తోటి కార్డన్ చేసి ఇన్వెస్టిగేషన్ చేస్తుంటే సెంట్రల్ ఫోర్సెస్ కి ఉండడానికి కూడా వాళ్ళు అసలు వసతి కల్పించని పరిస్థితిని వెస్ట్ బెంగాల్ ప్రభుత్వం అప్పుడు కల్పించింది. దానిపైన పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా కూడా ధర్నాలు జరిగినాయి, మీ అందరికి గుర్తుండొచ్చు. ఇటువంటి సందర్భంలో ఇటువంటి కేసులో సిబిఐ ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత ఈ sanjay roy పైన సోల్ అక్యూజ్ గా చూపిస్తూ ఛార్జ్షీట్ ఫైల్ చేసింది.
సంజయ్.
ఈ మొత్తం ఇన్వెస్టిగేషన్ యొక్క తేలిన తర్వాత sanjay roy మీద ఎటువంటి ఎక్కడెక్కడ సైంటిఫిక్ ఎవిడెన్సెస్ ఉన్నాయి, హ్యూమన్ ఎవిడెన్సెస్ ఉన్నాయి, ఎలక్ట్రానిక్ ఎవిడెన్సెస్ ఉన్నాయి, వీడియోస్ ఉన్నాయి, అవన్నీ కలెక్ట్ చేసి ఫైల్ చేసిన తర్వాత కోర్టు విచారణ జరిపింది. విచారణ కూడా చాలా ఎక్స్పోజ్ చేయలేదు మీడియాకి, ఎక్కడ కూడా, అంతా కూడా సైలెంట్ గా జరిగింది. చేసిన తర్వాత జడ్జిమెంట్ ఇచ్చేటప్పుడు మాత్రమే కన్విక్షన్ అయినట్టు బయటకు వచ్చింది. కానీ ఇంతమంది ఈ రోజు ఎవిడెన్స్ కేసు ఉన్నది, ఎవిడెన్స్ ఉన్నది, వాదనలు ఉన్నాయని చెప్పి కూడా ఏ రోజు కూడా మనం బయటకు వచ్చినట్టు గమనించాలి. జడ్జిమెంట్ వచ్చింది కాబట్టి ఈ రోజు విషయం చర్చకు వచ్చింది, లేకపోతే ఈ విషయం పబ్లిక్ మర్చిపోయేవాళ్ళు జనరల్.
అవును అవును
ఈ రోజు కన్విక్షన్ అయింది కాబట్టి విషయం.
అవును
అయితే కోఇన్సిడెంటల్లీ ఇదే కన్విక్షన్, ఈ కేసులో కన్విక్షన్ వచ్చిన రోజే కేరళలోని తిరువనంతపురంలో ఒక జడ్జిమెంట్ వచ్చింది.
అవును
అది కూడా ఒక మర్డర్ కేసులో. తిరువనంతపురంలో మర్డర్ కేసు ఏంటంటే గ్రీష్మ అనేటువంటి ఒక యువతి ఆ తన యొక్క బాయ్ ఫ్రెండ్ అయినటువంటి వ్యక్తిని కూల్ డ్రింక్ లో మత్తుమందు కలిపి అతన్ని చంపివేసింది అని చెప్పేసి ఆమె మీద నిరారోపణ రుజువయ్యి ఆమెకు డెత్, ఉరి శిక్ష, మరణ శిక్షను విధించింది. ఒక యువతి ఒక యువకుణ్ణి కూల్ డ్రింక్ లో మత్తుమందు కలిపి చంపిందని చెప్పేసి ఆరోపణలతోటి ఆమెకు డెత్ పనిష్మెంట్ ఇచ్చారు. అదే సందర్భంలో అదే కోఇన్సిడెంటల్లీ అదే టైంలో వచ్చినటువంటి జడ్జిమెంట్లు ఒక యంగ్ డాక్టరు తన విధి నిర్వహణ నిర్వహిస్తూ అలసిపోయి అదే హాస్పిటల్లో సేద తీరుతున్న టైంలో ఈ sanjay roy ఎవరు, లోకల్ పోలీస్ స్టేషన్ యొక్క police volunteer, Kolkata police volunteer.
అవును
ఆ ఆర్జీకర్ హాస్పిటల్లో ఆయన విధులు నిర్వహిస్తుండు పోలీస్ వాలంటీర్గా. అక్కడ రాత్రిపూట ఎటువంటి లా అండ్ ఆర్డర్ ఇష్యూ కాకుండా, ఎటువంటి అసాంఘిక కార్యక్రమాలు కాకుండా ఆయన వాలంటీర్గా చేస్తున్నటువంటి వ్యక్తి మద్యం మత్తులో డ్యూటీకి వచ్చి అక్కడ పడుకున్నటువంటి ఆ విక్టిమ్ని, డాక్టర్ని అతి భయంకరంగా రేప్ చేసి ఆమెను మర్డర్ చేసి ఆమె బాడీ పార్ట్స్ లో చాలా మటుకు ఫ్రాక్చర్స్ ఉన్నట్టు కూడా అప్పటి రిపోర్ట్స్ లో మనం చూసినా గుర్తున్నాం.
అవును
రప్చర్ చేసేసి, ఆమెను ఫేస్ రప్చర్ చేసేసి, బాడీ పార్ట్స్ రప్చర్ చేసేసి ఆమెను సూసైడ్ చేసుకున్నట్టు జరిగిన సంఘటన జరిగిన స్థలం నుంచి వేరే ప్లేస్ తీసుకుపోయి అది సూసైడ్ గా చిత్రీకరించే ప్రయత్నం. పోలీస్ వాళ్ళు ఫస్ట్ సంఘటనా స్థలానికి వచ్చి అక్కడ ఉన్నటువంటి విషయాన్ని మొత్తం కవరప్ చేసి, ఆ తర్వాత వాళ్ళ 4 గంటలకు తర్వాత డేట్ గా వాళ్ళ పేరెంట్స్ కి చెప్తే, పేరెంట్స్ వచ్చిన తర్వాత 3-4 అవర్స్ పాటు హాస్పిటల్లోనికి వాళ్ళకి రానియకుండా ఆపి ఫస్ట్ సూసైడ్ అని చెప్పి, ఆ తర్వాత అక్కడ ఉన్నటువంటి మార్క్స్ అంటే శరీరంలో ఉన్నటువంటి గాయాలు, ఆమె ఉన్న పరిస్థితిని చూసి ఇది సూసైడ్ లాగా లేదు, ఇది సెక్షువల్ అఫెన్స్ జరిగింది, ఆమె సెక్షువల్ అఫెన్స్ జరిగిన తర్వాత మర్డర్ లాగా ఉన్నది అని చెప్తే అప్పుడు అన్యాచురల్ డెత్ కదా రికార్డ్ చేశారు ఫస్ట్ పోలీస్ వాళ్ళు అక్కడ. అటువంటి కేసులు సిబిఐ ఇన్వెస్టిగేషన్ కోసం కోర్టులో కేసు వేసి వాదన జరిగిన తర్వాత వచ్చినటువంటి ఛార్జ్ షీట్ లో జరిగిన విచారణలో ఇప్పుడు కన్విక్షన్. ఆశ్చర్యకరంగా ఏంటంటే ఇంత క్రూరాతిక్రమంగా రేప్ చేసి రేపుకే 10 years which may 10 years or death penalty ఉన్నది. డెత్ పెనాల్టీ ఎక్కడ లేదు. ఇప్పుడు బిఎన్ఎస్ కింద జరిగింది, ఇది ఐపీసీ సెక్షన్ కింద కాలేదు, ఎందుకంటే జూలై 1 తర్వాత జరిగిన అఫెన్స్ కాబట్టి ఇది బిఎన్ఎస్ కింద, భారతీయ న్యాయ సంహిత కింద జరిగినటువంటి విచారణ.
ఓకే. అవును.
డెత్ పెనాల్టీ ఉంది, మర్డర్ ఉంది, దీంట్లో మర్డర్ కి డెత్ పెనాల్టీ ఉంది. ఈ రెండు డెత్ పెనాల్టీ ఉన్నప్పటికీ ఇక్కడ కేవలం యావజ్జీవ కారాగార శిక్ష విధించడం అనేది ఇది కొంచెం అంటే not satisfactory. అదొక విషయం అయితే నేను చెప్పాను. ఎందుకంటే ఏదో చిన్న కేసు, ఎక్కడో స్ట్రే కేసు, అక్కడ ఏదో సెక్షువల్ అఫెన్స్ జరిగింది అట్లా జరిగినట్టు కాదు.
అవును.
దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన కేసు, హాస్పిటల్లో ఒక డాక్టర్ని నాటుపూత అదే హాస్పిటల్ చెందిన విధులు నిర్వహిస్తున్నటువంటి వ్యక్తి రేప్ చేసి మర్డర్ చేసి దాన్ని కవరప్ చేసే ప్రయత్నం చేసిన తర్వాత సిబిఐ, కేంద్ర ఇన్వెస్టిగేషన్ బలగాలు వచ్చి, కేంద్ర పోలీస్ బలగాలు వచ్చి అంత చేస్తే ఆ దాంట్లో శిక్ష పడకపోవడం అనేది కొంచెం నిరుత్సాహపరిచే విషయం. ఈ జడ్జిమెంట్ లో కూడా 172 పేజీల జడ్జిమెంట్ పాస్ చేసింది Kolkata high court, Kolkata Sealdah court, sessions court. దాంట్లో వాళ్ళు చాలా రకాలైనటువంటి ఎవిడెన్స్ ని కన్సిడర్ చేశారు కన్విక్షన్ చేయడానికి.
అవును.
ఒకటేమో డిఎన్ఏ రిపోర్ట్. ఈయన డిఎన్ఏ అంటే అది వెంట్రుక కానివ్వండి, రక్తం కానివ్వండి, చర్మం కానివ్వండి, లేకుంటే సీమన్ కానివ్వండి, ఈ సీమన్ ఇవన్నీ కూడా ఆమె బాడీ పార్ట్స్ పైన, చనిపోయిన వ్యక్తి బాడీ పార్ట్స్ పైన అవి ట్రేస్ అయినాయి. అవి సంజయ్ రాయ్ డిఎన్ఏ కు మ్యాచ్ అవ్వడం. రెండోది సీసీటీవీ కెమెరా ఫుటేజ్ ప్రకారము sanjay roy ఆ సంఘటన జరిగిన రోజు రాత్రి ఆ హాస్పిటల్ సెమినార్ హాల్లో నుంచి ఆయన బయటకు వచ్చినట్టు కనిపించడం. మూడోది, అక్కడ లోకల్ ఉన్నటువంటి విట్నెసెస్ ఎవరైతే హాస్పిటల్లో విధులు నిర్వహిస్తున్నారో వాళ్ళందరూ ఇచ్చిన స్టేట్మెంట్ ప్రకారం sanjay roy ఆ రోజు డ్యూటీకి వచ్చినట్టు, అది కూడా మద్యం మత్తులో వచ్చినట్టు, sanjay roy యొక్క సెల్ ఫోన్ టవర్ లొకేషన్ ప్రకారం చూస్తే sanjay roy ఆ రోజు రాత్రి ఆ సంఘటన జరిగిన సమయంలో ఆర్జీకర్ హాస్పిటల్ పరిసరాల్లో ఉన్నట్టుగా కనిపించడం, ఇదంతా కూడా ఆయనకు కన్విక్షన్ ఇవ్వడానికి కారణమే. కన్విక్షన్ ఇస్తూనే సీల్దా కోర్టు, సెషన్స్ కోర్టు పోలీసుల పైన హాస్పిటల్ అథారిటీస్ చేసినటువంటి ల్యాప్సెస్ పైన తీవ్రంగా విరుచుకుపడ్డారు. ఎంత ఘోరం అని అంటే టాలా పోలీస్ స్టేషన్ అని చెప్పి జ్యుడిషియల్ పోలీస్ స్టేషన్ ఉంది, RG Kar hospital judicial police station. దాంట్లో ఇద్దరు సబ్ ఇన్స్పెక్టర్స్ ఎంత ఘోరంగా ఎంత ఇల్లీగల్ గా ఆ ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్ చేశారంటే ఆ యొక్క చనిపోయినటువంటి వ్యక్తి డాక్టర్ ఎవరైతే ఉన్నారో ఆమె అన్యాచురల్ డెత్ అయింది, అంటే సూసైడ్ చేసుకున్నది అని చెప్పేసి కేసు క్లోజ్ చేసే ప్రయత్నం చేశారు. ఎప్పుడు చనిపోయిన వ్యక్తి చనిపోయినటువంటి డాక్టర్ యొక్క తండ్రి వచ్చి కంప్లైంట్ ఇచ్చినప్పటికీ, రేప్ జరిగింది, మర్డర్ జరిగింది అని చెప్పినప్పటికీ, అదే కాకుండా మొత్తం ఇన్సిడెంట్ మొత్తాన్ని కూడా కర్టెన్ వేసి దాన్ని మొత్తం కవరప్ చేసే ప్రయత్నం కూడా పోలీస్ వాళ్ళు చేశారు. పోలీస్ వాళ్ళు చేసిన ఈ ప్రయత్నంతో ఆ తండ్రి, డాక్టర్ యొక్క తండ్రి ప్రతి ఒక్క పబ్లిక్ అథారిటీ ఆఫీస్ ని తటాల్సి వచ్చింది న్యాయం కోసం. ఇంత సమాజము ఇంత అభ్యున్నతి చెందింది, ఇంత సైన్స్ టెక్నాలజీ ఉన్నప్పటికీ న్యాయం చేయాల్సినటువంటి పోలీసు వాళ్ళు అక్కడ న్యాయం చేయకపోయేసరికి ఒక డాక్టర్ యొక్క తండ్రి ఆయనను అంత ఇబ్బంది పెట్టారు. అదే కాకుండా ఆయన సందీప్ ఘోష్ వాళ్ళు ఏదైతే కవరప్ చేశారో ఇన్సిడెంట్ ని, అక్కడ జరిగినటువంటి సంఘటనను మొత్తం కూడా సూసైడ్ గా చిత్రీకరించే ప్రయత్నం, అక్కడ ఎవిడెన్సెస్ ట్రేస్ చేయకుండా దాన్ని మొత్తం క్లీన్ చేసే ప్రయత్నం, ఇట్లాంటి అనేకమైనటువంటి ఇవన్నీ ఏదైతే చేశారో వీటన్నిటి మీద కూడా చాలా సీరియస్ గా విరుచుకుపడుతూ వాళ్ళ పైన తప్పులను ఎత్తి చూపుతూ, ల్యాప్సెస్ ని పోలీస్ వాళ్ళు అయిన హాస్పిటల్ అథారిటీ చేసిన ల్యాప్సెస్ ఎత్తి చూపుతూ ఈ ఉన్నటువంటి ఈ యొక్క అంటే నాకు తెలిసి సిబిఐ వాళ్ళు కనుక ఇన్వెస్టిగేషన్ చేసి ఉండకపోతే ఈ కేసులో అతన్ని అక్విటల్ చేసేవారు. ఎందుకంటే ఈ మాత్రం కూడా ఎవిడెన్సెస్ కలెక్ట్ చేయకపోతుంది నా అనుమానం. ఎందుకంటే అంత అంత ప్రయత్నం జరిగిన తర్వాతనే ఈ మాత్రం ఎవిడెన్స్ వస్తుంది. ఒకవేళ పోలీస్ వాళ్ళే చిత్తశుద్ధి చేసి ఉంటే నాకు తెలిసి ఈయన ఒక్కడే కాదు, ఈయనతో పాటు ఎంతమంది ఉన్నారో వాళ్ళందరినీ కూడా అందులో అక్యూజ్ గా పెట్టి అందరికీ శిక్ష పడేవాడేమో, ఈయనకైతే డెత్ పెనాల్టీ పడేదేమో.
ఓకే, మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటి? వాళ్ళకి ఎలాంటి అంటే ప్రిన్సిపల్ కావచ్చు, లేకపోతే ఎవరెవరైతే ఇందులో ఎఫ్ఐఆర్లో పేర్లు ఉన్నాయో వాళ్ళ పరిస్థితి ఏంటి? వాళ్ళకి ఏమైనా
వాళ్ళ మీద ఛార్జ్ షీట్ అయితే సిబిఐ ఫైల్ చేసినట్లు కనిపిస్తలేదు.
ఎందుకంటే కేవలం సిబిఐ ఫైల్ చేసిన ఛార్జ్ షీట్ లో కేవలం sanjay roy యొక్క పేరు ఒకటే ఉన్నది. ఆయన హాస్పిటల్ ఫార్మర్ ప్రిన్సిపల్ కానీ మిగతా ఎవరైతే ఈ కేసులో డైరెక్ట్ గా ఎవిడెన్సెస్ ట్యాంపరింగ్ చేసేటువంటి ప్రయత్నం చేశారో వాళ్ళ పేర్లు ఇక్కడ కూడా ఛార్జ్ షీట్ లో లేవు. మరి వాళ్ళ మీద వాళ్ళని కేసులో పెట్టడానికి సరైన సాక్ష్యాధారాలు లేకపోవడమా, లేకపోతే అప్పటికి సాక్ష్యాధారాలను మొత్తం కూడా చెరిపేశారా అన్నది ఒకటి. ఇది చాలా అనుమానాస్పద విషయం. ఇదే చిత్తశుద్ధితో
Mamata Banerjee రియాక్షన్ ఎలా చూస్తారు? Mamata Banerjee రియాక్షన్ ఎలా చూస్తారు?
Mamata Banerjee గారు వెస్ట్ బెంగాల్ చీఫ్ మినిస్టర్. ఈ సంఘటన జరిగినప్పుడు కూడా తానే వెస్ట్ బెంగాల్ చీఫ్ మినిస్టరు, తానే వెస్ట్ బెంగాల్ హోమ్ మినిస్టరు, తానే వెస్ట్ బెంగాల్ హెల్త్ మినిస్టర్ కూడా. రెండు మినిస్టర్లు తన దగ్గరనే పెట్టుకొని ఇంత పెద్ద సంఘటన జరిగి దేశవ్యాప్తంగా దానిపైన నిరసనలు వ్యక్తుంటే కోర్టులు ఇన్వాల్వ్ అయ్యి సిబిఐ ఇన్వాల్వ్ అయితే mamata banerjee ఏం చేసింది? తన చేతిలో ఉన్నటువంటి హోమ్ మినిస్ట్రీని వాడకుండా mamata banerjee తన గవర్నమెంట్ పైనే తాను నిరసన వ్యక్తం చేస్తూ ప్రొటెస్ట్ మార్చ్ చేసింది. ఆర్జీకర్ హాస్పిటల్లో చనిపోయినటువంటి డాక్టర్ కి న్యాయం చేయాలి అని చెప్పి ఆమె చేసింది. ఆమె చేతిలో పవర్ ఉంది, హోమ్ మినిస్టర్ ఆమె చేతిలో ఉంది, హెల్త్ మినిస్టర్ ఆమె చేతిలో ఉంది. ఆమె ఇవన్నీ ప్రివెంట్ చేయొచ్చు, ఇట్లా ఇన్వెస్టిగేషన్ ల్యాప్సెస్ ని ప్రివెంట్ చేయొచ్చు. హాస్పిటల్లో జరుగుతున్నటువంటి ఈ అక్రమంగా ఇల్లీగల్ గా యాక్ట్ ఏదైతే జరిగిందో అక్కడ మొత్తం క్రైమ్ సీన్ ని మొత్తం కూడా క్లీనప్ చేసేసి మొత్తం దాన్ని ఇన్సిడెంట్ ని మొత్తం కవరప్ చేసే ప్రయత్నాన్ని మొత్తం ఆపే పవర్ ఆమె చేతిలో ఉండి కూడా దాన్ని వాడకుండా, తన గవర్నమెంట్ లో ఉన్న పవర్ ని వాడకుండా తను ప్రొటెక్ట్ చేసినటువంటి వ్యక్తి నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేస్తామండి? పొలిటికల్ డ్రామా తప్ప ఇంకోటి కాదు. వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేసి ఉంటే, పోలీసు వాళ్ళు ఇన్వెస్టిగేషన్ ఉంటే అసలు ఆ కేసు ఎప్పటికీ ఇన్వెస్టిగేషన్ కాకపోతుండే ఒకటి, ఇప్పటికీ ఇన్వెస్టిగేషన్ పూర్తి కాకపోతుండే రెండు, ఛార్జ్ షీట్ ఫైల్ చేసిన ఎటువంటి ఎవిడెన్సెస్ కలెక్ట్ చేయకపోతుండే అని నేను ప్రగాఢంగా నమ్ముతున్నాను.
ఓకే.
ఇది పొలిటికల్ స్టేట్మెంట్ కాదు. అక్కడ జరిగినటువంటి ఇన్సిడెంట్స్, ఆ క్రానాలజికల్ ఈవెంట్స్ చూస్తూ ఉంటే ఎవరికి కూడా mamata banerjee గవర్నమెంట్ లో ఉన్నటువంటి పోలీస్ వాళ్ళు ఆ ఇన్సిడెంట్ పైన చిత్తశుద్ధితోటి విచారణ జరిపే ప్రయత్నం చేసేవారు కాదని నమ్ముతున్నారు. లేకపోతే సిబిఐ ఎందుకు వస్తుందంటే, కోర్టు ఎందుకు కన్విన్స్ చేస్తుండే సిబిఐ ఎంక్వైరీ ఇవ్వడానికి? సెంట్రల్ ఫోర్సెస్ ఎందుకు రావాల్సి వస్తుండే? వచ్చిన సెంట్రల్ ఫోర్సెస్ కి వీరు కనీసం ఫుడ్ అకామిడేషన్స్ కల్పించలేదు, నిరాకరించారు స్టేట్ గవర్నమెంట్. అటువంటి గవర్నమెంట్ ఏం ఎక్స్పెక్ట్ చేస్తామండి? కేవలం పొలిటికల్ స్టేట్మెంట్ తప్ప ఇంకోటి కాదు.
ఇంకోటి కాదు.
ఏ కేసులో అయినా జడ్జిమెంట్ రావాలంటే కోర్టు ఇన్వెస్టిగేషన్ చేయదు. ఏ కేసులో అయినా జడ్జిమెంట్ రావాలంటే శిక్ష సరైన అక్యూజ్ని పట్టుకొని సరైన శిక్ష పడాలి అంటే మొత్తం కూడా ఇన్వెస్టిగేషన్ పోలీస్ వాళ్ళు కానీ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ ఏదుందో వాళ్ళు సరైన వాటర్ ప్రూఫ్ ఇన్వెస్టిగేషన్ చేసి ఎవిడెన్సెస్ కోర్టు ముందు పెడితేనే కోర్టు దాన్ని విచారించి శిక్షలు విధిస్తుంది.
ఓకే.
కోర్టు సంఘటనా స్థలానికి వెళ్ళి చూడదు.
అయితే ఇప్పుడు తీర్పు పట్ల భిన్నమైనటువంటి అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి కాబట్టి చివరిగా ఒకటి, ఇది సరిపోదు, డెత్ సెంటెన్స్ కావాలని చెప్పి చాలామంది డిమాండ్ చేస్తున్నారు. ఇప్పుడు ఈ తీర్పు పైన sanjay roy పైకోర్టుకు వెళ్ళడానికి ఎంతవరకు ఆస్కారం ఉంది? డెఫినెట్గా వెళ్ళే అవకాశమే కనిపిస్తోంది.
డెఫినెట్ గా ఆయనకు అప్పీల్ ఉంటుంది, రైట్ టు అప్పీల్ ఉంటుంది. డెఫినెట్ గా sanjay roy వెళ్ళొచ్చు. ఆ యొక్క డిసీజ్డ్ ఆ డాక్టర్ ఉంది కదా, ఇంటర్ చనిపోయిన వ్యక్తి, వాళ్ళ తల్లిదండ్రులు కూడా హైకోర్టుకి వెళ్ళొచ్చు. ఇది సఫిషియంట్ కాదు పనిష్మెంట్, ఇది దీంట్లో ఉన్న ఎవిడెన్సెస్, ఎంత గ్రావిటీ ఆఫ్ the offence, అక్కడ జరిగినటువంటి ఇన్సిడెంట్, ఆ మ్యూటిలేషన్ ఆఫ్ the బాడీని, ఆ రేప్ జరిగిన సందర్భాన్ని, ఆ విషయాన్ని మొత్తం forensic science report, DNA report ఇవన్నీ పెట్టి కోర్టు ముందు, పోస్ట్ మార్టం రిపోర్ట్ అన్ని పెట్టి కోర్టు ముందు they can also go.
Okay.
So high court దగ్గర వెళ్ళి వాళ్ళు కూడా దీన్ని ఉరిశిక్ష వేయాల్సి అని చెప్పచ్చు.
సో ఇంకా డెత్ సెంటెన్స్, సో ఇంకా మరణశిక్ష పడడానికి ఇంకా ఆస్కారం ఉంది.
ఇది ఫైనల్ కాదు,
మీ తల్లిదండ్రులు
ఉంది వెళ్ళొచ్చు, తల్లిదండ్రులు హైకోర్టుకు వెళ్ళొచ్చు, హైకోర్టులో రాకపోతే సుప్రీంకోర్టు దాకా కూడా వెళ్ళొచ్చు, వెళ్ళొచ్చే అవకాశం లేదు.
అతనికి అవకాశం ఉంది, సంజయ్ రావుకి అవకాశం ఉంది, అలాగే పేరెంట్స్కి కూడా అవకాశం ఉంది.
వాళ్ళ విక్టిమ్స్ వాళ్ళ ఫాదర్ పేరుకు ఉంది.
జడ్జి ఒక మాట మాట్లాడుతూ rarest of the rare incident ఏం కాదు అనేటువంటి మాటలు మాట్లాడడాన్ని యాజ్ అన్ అడ్వకేట్ మీరు ఎలా చూస్తారు?
అది ఆయన ఒపీనియన్ అండి. ఆయన ముందున్నటువంటి ఇన్సిడెంట్స్, ఆయన ముందున్నటువంటి సాక్ష్యాధారాలను చూసి బట్టి తను చెప్పగలుగుతారని తనకు ఒక పర్సనల్ ఒపీనియన్ అనేది ఎప్పుడు ఉంటుంది. కోర్టు ముందు ప్రవేశపెట్టిన సాక్ష్యాధారాలు, సైంటిఫిక్ ఎవిడెన్సెస్ కానీ హ్యూమన్ ఎవిడెన్సెస్ కానీ ఏది ఉన్నా కానీ దాన్ని బట్టి అది తన ఒపీనియన్ ఉండొచ్చు. ఆ ఒపీనియన్ తోటి if you are not okay with that opinion you can approach high court. అది ఫైనల్ కాదు కదా, అది కానీ జడ్జిమెంట్ ఇవ్వాలి కదా, జడ్జిమెంట్ ఫైనల్ కాదు, జడ్జిమెంట్ మీద అప్పీల్ వెళ్ళొచ్చు.
కరెక్ట్ కరెక్ట్. అలాగే కోర్టు చెప్పినటువంటి ఈ 17 లక్షల రూపాయల నష్టపరిహారం అనేది ఏ మేరకు సరిపోయింది? నిజానికి 17 లక్షలు కాదు, కోటి రూపాయలు ఇచ్చినా కూడా పోయిన ప్రాణాన్ని ఎవరు తీసుకురాలేరు, వాస్తవం అది.
100 కోట్లు ఇచ్చినా తీసుకురాలేరు.
100 కోట్లు ఇచ్చినా తీసుకురాలేరు కదా.
ఒకటి
కాకపోతే 17 లక్షల రూపాయలతో ఇంత పెద్ద, అంటే ఒక డాక్టరు ఎదిగొచ్చినటువంటి కూతురు అంత పెద్ద ఇన్సిడెంట్ జరిగిన తర్వాత కేవలం 17 లక్షల రూపాయలు సరిపోతుందా అనే వాళ్ళు కూడా చాలామంది సోషల్ మీడియాలో మనకు వస్తూ ఉన్నాయి.
భారతీయ న్యాయ సురక్ష సంహితలో కొత్తగా విక్టిమ్ కాంపన్సేషన్ స్కీమ్ అని చెప్పి ఒక స్కీమ్ తీసుకురావడం.
ఓకే
సెక్షువల్ అఫెన్సెస్ కేసెస్ లో ఎవరైతే విక్టిమ్స్ ఉంటారో వాళ్లకు state government victim compensation scheme కింద వాళ్లకు పే చేయాల్సి ఉంటుంది.
ఓకే.
దాని ప్రకారం ఇచ్చినటువంటి అమౌంట్ అంతే. ఇది ఆ సమ్మె ఏదైతే ఇచ్చారో అది కేవలం కాంపెన్సేషన్ మాత్రమే.
ఓకే ఓకే ఓకే
ప్రాణమైతే తెచ్చియలేము, మానమైతే తెచ్చియలేము.
తెచ్చివ్వలేరు. అవును,
అండ్ కాంపెన్సేషన్ కింద ఎంతో అంత వాళ్ళకు ఆర్థికంగా సహాయం ఇస్తే వాళ్ళు రేపొద్దున సమాజంలో తిరిగి, ఇప్పుడు ఇంట్లో అంత ఇన్సిడెంట్ జరిగితే తల్లిదండ్రులకు కూడా మానసిక క్షోభ ఉంటుంది కదా,
తప్పకుండా ఉంటుంది. అవును,
దాన్ని ఎవరు తీర్చలేరు, ఏం ఇచ్చినా తీర్చలేము. కానీ ఒక గెస్టర్ గా, విక్టిమ్ కంపెన్సేషన్ గెస్టర్ గా స్టేట్ గవర్నమెంట్ ఆ బాధ్యత తీసుకోవాలి. యాక్చువల్ గా అది ప్రివెంట్ చేయాల్సిన బాధ్యత కూడా స్టేట్ they.
Correct.
అటువంటి సంఘటనలు జరగకుండా ప్రివెంట్ చేయాల్సినటువంటి బాధ్యత స్టేట్ they. సంఘటన జరిగితే ఒకవేళ అంతటా పోలీసు ఉండదు కాబట్టి సంఘటన జరిగితే సంఘటనకు కారకులైన వారిని they should be brought to the book. సరైన వాళ్ళకి తీసుకొచ్చి ఇన్వెస్టిగేషన్ కరెక్ట్ గా చేసి వాళ్ళకి శిక్ష పడే బాధ్యత కూడా స్టేట్ they.
Correct.
ఇవన్నీ స్టేట్ వే కాబట్టి, ఎందుకంటే స్టేట్ రెస్పాన్సిబుల్ కదా హోమ్ అంటే. ప్రతి ఒక్క పౌరుని రక్షణ, పరువు, వాళ్ళ ప్రాణము, ఆస్తి అందరి రక్షణ బాధ్యత state they. They are elected for that కదా. స్టేట్ ఉన్నదే అందుకు కాన్స్టిట్యూషన్ లో రైట్, వాటికి డైరెక్టివ్ ప్రిన్సిపల్స్ ఆఫ్ స్టేట్ పాలసీలో ఉంటుంది రైట్, స్టేట్ చేయాల్సిన బాధ్యత కాబట్టి స్టేట్ విక్టిమ్ కాంపెన్సేషన్ స్కీమ్ కింద వాళ్ళకి అలాట్ చేశారు. అట్లా కాకుండా సంజయ్ రాయ్కి లైఫ్ సెంటెన్స్ తో పాటు 50,000 జరిమానా కూడా విధించారు. అంటే 50,000 అంటే దాంట్లో శిక్ష ఎంత ఉంటే అంత వెళ్తారు, బియాండ్ that వేయలేదు
చట్ట ప్రకారం. ఓకే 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 కరుణాసాగర్ గారు, చూద్దాం మరి ఈ కేసుకు సంబంధించి ఫ్యూచర్లో ఏం జరుగుతుందో.
చట్ట ప్రకారం.
sanjay roy పైకోర్టుకు వెళ్తారా, మరి ఆమె తల్లిదండ్రులు కూడా పైకోర్టుకు వెళ్తారా? చాలామంది రకరకాల అభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు. మనం రాబోయే రోజుల్లో చూద్దాం ఏం జరుగుతుందో. ఏదేమైనా కూడా ఈ శిక్ష అనేది భవిష్యత్తులో మరొకరెవరూ కూడా ఇలాంటి తప్పు చేయడానికి భయపడేలా ఉండాలనేది ఒక సగటు భారతీయుడి ఆవేదన, అభిప్రాయం.
తప్పు చేయాలనే ఆలోచన కూడా రావద్దు.
రావద్దు. So thank you so much, ధన్యవాదాలు కరుణాసాగర్ గారు.
ధన్యవాదాలు, ధన్యవాదాలు.
Thank you so much for joining us. ఇక ఈ అంశానికి సంబంధించి మీ అభిప్రాయాలను కూడా కామెంట్ల రూపంలో తెలియచేయండి. ఈ తీర్పు పైన, అలాగే ఈ తీర్పుతో బాధితురాలి కుటుంబానికి న్యాయం జరిగిందా ఏంటి, తప్పకుండా తెలియచేయండి కామెంట్ రూపంలో. లైక్ చేయండి, వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, బెల్ బటన్పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. ఇంతవరకు NHTVని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.